హాయ్ అండి, ఈరోజు శేరిలింగంపల్లి చందానగర్లో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చాం. యాక్చువల్గా ఇది ఆఫీస్ తరపు నుంచి కమర్షియల్ షూట్ అనమాట. అండ్ ఇక్కడ కాస్త టైం దొరికేసరికి నేను ఇక్కడ ఉన్న విజువల్స్, ఇక్కడ ఉన్న ప్లేసెస్ అంతా ఒకసారి తీశాను. అలాగే ఇక్కడ ఉన్న వర్కర్ని కూడా అడిగాను, అసలు ఏంటి, ఏం జరగబోతుంది, స్పెషల్ ఏంటి అంటే ప్రత్యేకంగా ఇక్కడికి పిలవడం జరిగింది అనమాట ఇంటర్వ్యూ కోసం. సో ఈ గ్యాప్లో నేను ఇవన్నీ కనుక్కున్నాను అనమాట, ఏం జరగబోతుంది ఏంటి అని. సో ఇక్కడున్న వర్కర్ కూడా చాలా బాగా చెప్పారు, మీరు ఆ విజువల్స్ చూడొచ్చు.
మీరు ఇక్కడ బయట నుంచి గుడిని చూడొచ్చు. శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం, చందానగర్, శేర్లింగంపల్లి. ఇది గోపురం, అక్కడి నుంచి ఎంట్రీ. కాకపోతే రోడ్డు మరమ్మతులు జరుగుతున్నాయి కాబట్టి బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళిపోయాం. బ్యాక్ సైడ్ నుంచి ఎంట్రీ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. బయట నుంచి చూస్తుంటే లోపల గుడి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో అనిపిస్తుంది. సో మొత్తానికి ఎంటర్ అయిపోయినాం. మీరు చూడొచ్చు, పైన అంతా షెడ్ ఉందన్నమాట. ఎందుకు అని అంటే ఇక్కడ హోమాలు పూజలు రెగ్యులర్ గా జరుగుతూ ఉంటాయి మ్యాక్స్. కాబట్టి వర్షం వచ్చినా ఎండొచ్చినా నీడ అనేది మనకు ఉండాలి కాబట్టి సో ఆ సపోర్ట్ కోసం ఎంటైర్ ఒక షెడ్ లాగా వేసేశారు. అండ్ మీరు ఇక్కడ చూడొచ్చు, అక్కడే హోమాలు పూజలు జరుగుతాయి. ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం, శివాలయం, అలాగే శ్రీ గణేశుడి ఆలయం, జంటనాగుల స్వామి ఆలయం అన్నీ ఉన్నాయన్నమాట. సో మొత్తానికి నేను ఆ ప్రాంగణం అంతా తీయడానికి ట్రై చేశాను. అండ్ మీరు ఇప్పుడు చూస్తున్నది ధ్వజారోహణం గోల్తో చేశారు, మొత్తం గోల్తో చేశారు. ఇది ఎంటర్ అయ్యాక నేను ఒకసారి అసలు మామూలుగా ఎలా ఉంది అని చూశాను. అండ్ అక్కడ ఉన్న వర్కర్ ఏం జరుగుతున్నాయి పనులు ఏంటి అని అడిగి తెలుసుకున్నా. తర్వాత ఇంటర్వ్యూ కోసం వచ్చాం కాబట్టి ఇక్కడ శ్రీ శ్రీ స్వాత్మానందేంద్ర గురూజీ గారు పైన అయితే ఉంటారు. సో సార్ దగ్గరికి అయితే మేము వెళ్ళిపోతున్నాము. మాకు కోఆర్డినేషన్ చేసిన వారు ఆల్రెడీ వెళ్ళి మాట్లాడడం కూడా జరిగింది.
స్వాతి.
సో మేము కిందే గుడి దగ్గరే వెయిట్ చేస్తూ అక్కడ అంత విజువల్స్ అంతా తీసుకుంటూ కూర్చున్నాను. సో ఇంటర్వ్యూ చేద్దాం అని అనేసరికి ఇంకా మేము వెళ్ళిపోతున్నాము. మీరు చూడొచ్చు, లిఫ్ట్ ఏర్పాట్లు కూడా ఉన్నాయి. మా కెమెరా పర్సన్ నేను పైకి అయితే వెళ్ళిపోతున్నాము. మా కోఆర్డినేటర్ ఆల్రెడీ పైనే ఉంది. మీరు చూడొచ్చు పైన ఉన్న ఏరియా ఎంత బాగుందో. అండ్ పైకి ఎక్కాక గుడి టాప్ వ్యూ కనిపిస్తే అది కూడా మీకోసం తీసేసాను, చూడొచ్చు. సో ఫైనల్లీ స్వాత్మానందేంద్ర స్వామి గారితో ఇంటర్వ్యూ అయితే జరుగుతుంది, మీరు చూడొచ్చు. అండ్ ముఖ్యంగా చాతుర్మాస దీక్ష చేపట్టబోతున్నారు, అనగా చేపట్టబోతున్నారు జూలై టెన్త్ నుంచి సెప్టెంబర్ సెవెంత్ వరకు. సో ఈ దీక్షలో అందరూ పాల్గొనవచ్చు. శేరిలింగంపల్లి వాసులే కాదు, భక్తులందరూ కూడా ఈ దీక్షలో చక్కగా పాల్గొనవచ్చు. అదే అక్కడ గురువు గారు కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. సో పదిహేడేళ్ల తర్వాత ఇక్కడ హైదరాబాద్ లో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం చందానగర్ లో ఈ చాతుర్మాస దీక్ష చేపట్టబోతున్నారు శ్రీ శారదాపీఠ పాలిత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో. సో ఈ అవకాశాన్ని భక్తులందరూ వినియోగించుకోవాలి. నేను చెప్పినట్టుగా జూలై పది నుంచి సెప్టెంబర్ ఏడు వరకు ఈ దీక్ష అయితే కొనసాగుతుంది. పూర్తి వివరాలు నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను. ఓకే.